Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. బుజ్జి ఎగ్జైట్మెంట్తో గట్టిగా కౌగులించుకొని కృష్ణ బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేసింది. బుజ్జి ముద్దుకి కృష్ణ షాక్ అయ్యాడు. పాపం బిడ్డ. కృష్ణని పట్టుకుని ఊపేస్తూ రౌండ్స్ తిరిగి కృష్ణ మెడ చుట్టూ చేతులు వేసి, అసలు నేను ఎగ్జైట్ ఎక్స్పెక్టే చేయలేదు తెలుసా అంటూ నవ్వుతూ వెంటనే బుంగమూతి పెట్టుకుని కృష్ణని తోసేసి వెళ్ళి చైర్లో కూర్చుంది బుజ్జి. పాప తోపుడికి లోకంలోకి వచ్చిన కృష్ణ బుజ్జి అలకని చూసి నవ్వుతూ బుజ్జిని చైర్లో నుండి పైకెత్తి టేబుల్పై కూర్చోబెట్టి తన ఎదురుగా నిలబడి గట్టిగా కౌగులించుకుని, ఏంటే బుజ్జోడా అలక, నేనేం చేశా చెప్పు అన్నాడు గోముగా. బుజ్జి కృష్ణని దూరంగా తోస్తూ చిరుకోపంగా, ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు నువ్వు కూడా ఇక్కడే జాబ్ చేసేదని? రోజు నన్ను డ్రాప్ చేశారు కదా, అప్పుడు నాతో పాటు ఎప్పుడు లోపలికి రాలేదే. నా గురించి అన్నీ నీకు తెలుసు, కానీ నాకు నువ్వు ఏ కంపెనీలో వర్క్ చేసేది కూడా చెప్పలేదు పో అంది అలకగా మూతి బిగించి. బుజ్జోడా నువ్వు అలా పెట్టకే, కంట్రోల్ చేసుకోవడం నాకు కష్టం, మళ్ళీ ఏదన్నా చేస్తే నీకే నష్టం అన్నాడు బుజ్జి బుగ్గలు లాగుతూ. బుజ్జోడా నువ్వు నన్ను కలిసినప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడైనా నా గురించి అడిగావా? మన చె పెళ్లి చూపులప్పుడు అప్పుడు కూడా నా గురించి చెప్పపోతే నాకు ఛాన్స్ ఇచ్చావా? కనీసం మన పెళ్లి జరిగి ఎన్ని రోజులైంది, ఏ రోజైనా అడిగావా? నా చదువు గురించి కానీ నా జాబ్ గురించి కానీ నాకు సంబంధించినది ఏది ఏది నువ్వు నన్ను అడగలేదు కదా. మరి నేను ఎప్పుడూ చెప్పలేదని నా మీద కోపం చూపిస్తే ఎలా బుజ్జోడా అని తన చెంపలపై ఆడుతున్న కురులను చెవి వెనక్కి పెడుతూ, కానీ నీకు నా గురించి విషయాలు తెలియకపోయినా నన్ను ఇష్టపడ్డావురా, నా మీద నమ్మకంతో నా వెంట నడిచావు, నాతో లైఫ్ షేర్ చేసుకుంటూ నాకు అన్నీ నువ్వే అయ్యి నా సంతోషాలను నాకు అందిస్తున్న బుజ్జి బంగారానివే నువ్వు అంటూ తన నుదుటిపై ముద్దు పెట్టుకుని లవ్ you బుజ్జోడా అని గుండెలకి హత్తుకున్నాడు కృష్ణ. బుజ్జి కృష్ణ మాటలతో తమ మొదటి పరిచయం నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి మూమెంట్ని గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంది. కృష్ణ చెప్పినట్టు నేను ఎప్పుడూ కృష్ణ గురించి ఏమీ తెలుసుకునే ప్రయత్నమే చేయలేదు, మరి తన మీద నమ్మకం ప్రేమ ఎలా కలిగింది అంటూ మనసులో అనుకుంది. బుజ్జి సైలెంట్గా ఉండడంతో బుజ్జి మొహం చేతుల్లోకి తీసుకుని, ఏమైందే నేను ఇంత ఫీల్తో I love you చెప్తే రెస్పాండే లేదేంటి, ఆ ఏం ఆలోచిస్తున్నావు, మన ఫస్ట్ నైట్ గురించా అన్నాడు బ్లష్ అవుతూ. బుజ్జి అదోలా ఫేస్ పెట్టి, మరీ అంతలా మెలికలు తిరగకండి, చూడలేక చస్తున్నా అంది వెటకారంగా. కృష్ణ బుజ్జి నెత్తిన మొట్టి, ఏంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, నా ఫేస్కేంటే, నా గురించి చెప్పలేదా ఎంత క్రేజ్ ఉందో నాకు, నువ్వు నీ తింగర చేష్టాలతో నన్ను ఏడిపిస్తున్నావని నా ఫ్యాన్స్ నిన్ను ఎలా తిడుతున్నారో అడుగు. హలో అంతలే తగ్గు, ఏదో నిన్ను నేను యాక్సెప్ట్ చేయకుండా ఉన్నానని కొంచెం జాలి చూపించారు, దానికే ఓ ఇదైపోతున్నావు, నాకే అందరూ ఫ్యాన్స్ అంటూ నాకంటే నాకంటూ కాసేపు డిబేట్ చేసుకున్నారు. ఫైనలీ ఎప్పుడు లేడీస్ కదా పై చేయి, సో కృష్ణ తగ్గక తప్పలేదు. గారంగా బుజ్జులు నా మీద కాస్త కూడా దయలేదా నీకు, ప్లీజ్ అర్థం చేసుకోవే అంటూ బుజ్జి పెదాలపై వేలితో చట్ టచ్ చేస్తూ ముందుకు వస్తుంటే కృష్ణ ఎదపై చేత్తో వెనక్కి నెడుతూ దూరం దూరం అంటూ కిందికి దిగింది.
ఏయ్ ఎందుకే దూరం అంటూ బుజ్జి నడుంపై చెయ్యి వేసి దగ్గరకు లాక్కుని, చెప్పు నేనంటే ఇష్టం లేదా అన్నాడు బుజ్జి ముక్కుని తన ముక్కుతో రుద్దుతూ. కృష్ణ శ్వాస తనకు తగులుతుంటే ఏదో తెలియని ఫీలింగ్. దూరంగా జరగాలన్నా మనసు సహకరించడం లేదు బుజ్జికి. కృష్ణ ఫేస్ చూసి నేను మీ ప్రపోజ్ని యాక్సెప్ట్ చేయలేదు అంది. ఎస్ చెప్పచ్చు కదే, ఎన్ని రోజులు ఇలా నన్ను పస్తులు పెడతావే అన్నాడు గారాలు పోతూ. కృష్ణ చేతిని తీసేసి, హలో సార్, ఇది మన బెడ్రూమ్ కాదు ఆఫీస్, మర్చిపోయినట్టున్నారు అంది. బుజ్జిని పట్టుకుని వెనక్కి తిప్పుకొని హాక్ చేసుకుని బుజ్జి మెడవంపుల్లో ముద్దు పెట్టి అలాగే తన భుజంపై గెడ్డం పెట్టుకుని, బుజ్జోడా నువ్వు నా పక్కన ఉంటే ఎక్కడైనా ఒక్కటేనే అంటూ బుగ్గపై ముద్దు పెట్టే టైంకి చారి డోర్ కొట్టాడు. కృష్ణ చేతుల్లో నుంచి దూరం జరిగి నిలబడింది బుజ్జి. కృష్ణ చారీ వైపు కోపంగా చూస్తూ, ఏమి టైమింగ్ రా చారీ నీది అనుకుని ఏంటి అన్నట్టు చూశాడు. చారీకి కృష్ణ ఎందుకు కోపంగా చూస్తున్నాడో అర్థం కాక, ఏమైంది దీనికి, ఎప్పుడు లేనిది కోపం చూపిస్తున్నాడు అనుకుని బుజ్జి వైపు చూశాడు. బుజ్జి ముసిముసి నవ్వులు నవ్వుతూ అటు తిరిగి ఉంది. ఏంటో చందు ఏదైనా మిస్టేక్ చేసిందా, తన మీద కోపం నాపైన చూపించారా, అయినా చందు ఎప్పుడు ఏ మిస్టేక్ చేయదే అనుకుంటూ ఏంటోలో అనుకున్నాడు. కృష్ణ వైపు చూసి, సార్ చైర్మన్ గారు మిమ్మల్ని మీటింగ్ కండక్ట్ చేయమన్నారు, స్టాఫ్ అంతా మీటింగ్ హాల్లోకి రమ్మని చెప్పారు సార్ అన్నాడు వినయంగా. కృష్ణ సరే వస్తున్నాను పద అంటూ బుజ్జి వైపు చూసి రమ్మని సైగ చేసి వెళ్ళిపోయాడు మీటింగ్ హాల్కి. బుజ్జి కూడా నవ్వుకుంటూ వెనక్కి వెళ్ళింది. బుజ్జి కృష్ణ భార్యాభర్తలని ఆఫీస్లో ఎవరికీ తెలియదు, పాపం చారీకి కూడా తెలీదు. సండే కావడంతో బుజ్జి యాజ్ యూజువల్గా నిద్ర తర్వాత పిల్లలతో ఆటలు, అందరికీ ఐస్ క్రీమ్ తీసిచ్చి ఆడుతుంది. ఈవినింగ్ బంటిగాడు బౌలింగ్ వేస్తుంటే బుజ్జి బ్యాటింగ్ చేస్తూ సిక్స్లు ఫోర్లు కొడుతూ ఎంజాయ్ చేస్తుంది. బంటిగాడు కోపంగా, బుజ్జి నాకు బ్యాట్ ఇవ్వు, నువ్వు బౌలింగ్ చెయ్యి అన్నాడు. బుజ్జి నన్ను అవుట్ చేస్తే అప్పుడు నీకు బ్యాటింగ్ అంది కళ్ళు ఎగరేస్తూ. వాడు ఉడుక్కుంటూ కోపంగా బాల్ వేశాడు. అప్పుడే కృష్ణ రావడంతో బుజ్జి కృష్ణ వైపు చూస్తుంది. అదే టైంలో బాల్ నేరుగా స్టిక్స్కి తగిలింది, అవుట్ అయిపోయింది. అవుట్ అవుట్ అంటూ ఎరుగు ఎగురుతున్న బంటిగాడిని, ఎహే నేను ఒప్పుకోను, నేను అటు చూసి చూసినప్పుడు ఎవర్రా నేను బాల్ వేయమన్నారు అంటూ వాడితో వాదిస్తుంది. కృష్ణ బుజ్జి నెత్తిన ఒక్కటి పీకి, ఏంటి ఈ ఆటలు చిన్నపిల్లల, వాడితో ఆర్గ్యూ, పద ఇంటికి అన్నాడు కోపంగా. బుజ్జి అక్కడున్న బెంచ్పై కూర్చుని బుంగమూత పెట్టుకుని, నేను రాను, నేను నీ వల్లే అవుట్ అయ్యాను, ఎవరు రమ్మన్నారు నిన్ను ఇక్కడికి ఇప్పుడు అంది కోపంతో ముక్కుపుటాలు ఎగ ఎగబీకుతూ. కృష్ణ కోపంగా చూశాడు. బుజ్జి కామ్గా ఉండిపోయింది. కృష్ణ అటు తిరిగి చిన్నగా స్మైల్ ఇచ్చాడు బుజ్జికి కనపడకుండా. బుజ్జి తల వంచుకుని చేతి వేలను చూసుకుంటూ, నేనేం చేశాను అంత కోపం ఏంటి, నీకు బుద్ధే లేదే బుజ్జి, అతను కనపడగానే ఓ ఇదైపోతున్నా, ఇప్పుడు అనుభవించు అనుకుంది మనసులో.
ఏంటి ఇక్కడే ఉంటావా, ఇంటికొచ్చేది ఉందా అన్నాడు కోపం నటిస్తూ. బుజ్జి అటు మొహం తిప్పుకొని, నేను కాసేపు ఇక్కడే ఉండి తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి అంది అటో చూస్తూ. కృష్ణ లోపల నవ్వుతూ పైకి గంభీరంగా వెళ్ళిపోయాడు. అంతలో బంటిగాడు బాల్ తెచ్చి బుజ్జి చేతిలో పెట్టాడు. వేయి, నేను నీకు వేశాను కదా అని. ఇక వాడితో ఆర్గ్యూ ఎందుకని రెండుసార్లు వేసి ఇంకో పిల్లాడికి ఇచ్చేసి వస్తుంటే బంటి నానమ్మ వాడి కోసం వస్తూ బుజ్జికి ఎదురుపడగానే పలకరించింది. ఆవిడ ఎప్పుడు ఎదురుపడగానే నవ్వుతూ ఆప్యాయంగా పలకరించేది. ఇప్పుడు కూడా నవ్వుతూ ఉంది, కానీ అందులో జీవం లేదు, ఆర్టిఫిషియల్గా ఉంది. బుజ్జికి ఆవిడ దేనికో చాలా పెయిన్గా పెయిన్గా తీసుకుంటుంది అనిపించింది. చొరవగా ఆవిడ చేతిని పట్టుకుని, ఏమైంది ఆంటీ, ఎందుకు అదోలా ఉన్నారు? ఎప్పుడు సంతోషంగా కనిపించే మీ మొహం వాడిపోయింది, ఏం జరిగింది అంది అభిమానంగా. ఆవిడ అక్కడున్న బెంచ్ పైన కూర్చొని బుజ్జి తలపై నిమురుతూ జీవం లేని ఓ నవ్వు నవ్వి, ఏం చెప్పను తల్లి, నాకు నీలాంటి కూతురే ఉంది. దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే సంతోషంగా అత్తారింటికి పంపించావు. మా అల్లుడు కూడా చాలా మంచివాడు, నా కూతురిని చాలా బాగా చూసుకున్నాడు. అత్తమామలు కూడా కోడలు కాకుండా కూతురులా చూసుకునేవారు. కానీ అని ఆపేసింది. అప్పటికే ఆవిడ దుఃఖంలో గొంతు బొంగిరిపోయింది. బుజ్జి ఆవిడని హగ్ చేసుకుని వెన్ను నిమురుతూ ఊరుకోండి ఆంటీ అంటూ ఓదార్చింది. ఆవిడ కాసేపటికి తేరుకొని కన్నీళ్లు తుడుచుకొని మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేసింది. కానీ నా కూతురు వాళ్ళ ప్రేమను, అభిమానాన్ని అర్థం లేని భయాలతో, అనుమానాలతో పిచ్చి పిచ్చిగా ఆలోచించి దూరం చేసుకుంది. ఇప్పుడు అంతులేని అగాధం ఏర్పడింది వారి మధ్య. మునుపటి ప్రేమ నా అల్లుడికి నా కూతురుపై లేదు. తన తల్లిదండ్రులు కూడా తప్పు నా కూతురుదే అంటూ మౌనంగా ఉండిపోయారు. ఇప్పుడు మేము కూడా ఏమీ చేయలేకపోతున్నాం అంది బాధగా. బుజ్జి ఆవిడ భుజంపై చేయి వేసి ఓదారుస్తూ, ఏ సమస్యకైనా ఏదో ఒక పరిష్కారం ఉంటుందా ఆంటీ, బాధపడకండి. అసలు ఏం జరిగింది, మీ కూతురు చేసిన తప్పేంటి అంది. అప్పటి వరకు బాధగా ఉన్న ఆవిడ కోపంగా, దానికి ఎవరితో ఫ్రెండ్ చెప్పిందంట, మొగుడు ముచ్చట తీరిస్తే వాడు చెప్పిన చెప్పిన మాట వినడని దూరం పెట్టి వెంట తిప్పుకొని ఆడించాలని సలహా ఇచ్చిందట. ఆ వెర్రి మొహం దాని మాటలు విని నా అల్లుని దగ్గరికి రానివ్వకుండా దూరం పెట్టింది. అతను కొన్ని రోజులు భయంతో అలా చేస్తుందిలే అని సర్ది చెప్పుకొని దానితో ప్రేమగా మార్చుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ దాని పైత్యం అతని ప్రేమను చులకన చేసి చూడటంతో, ఎంతైనా మగాడు కదా, పైగా వయసులో ఉన్నప్పుడు ఎంతకాలం ఊరికే ఉంటారు, ఈ కాలంలో అలాంటి ఆడవాళ్ళు ఉన్నారు కదా, పెళ్ళైన మగాడు అని తెలిసిన దగ్గర దగ్గరయ్యేవాళ్ళు. దాంతో ఇప్పుడు అతను ఆ అమ్మాయికి దగ్గరయ్యాడు, నా కూతురిని పక్కన పెట్టాడు. ఇప్పుడు ఏడుస్తూ వచ్చింది. అంతా అయిపోయిన తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా ఉంది దాని బ్రతుకంతా. పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేయగానే అన్నీ తెలిసినట్టు చేస్తున్నారు ఈ కాలం అమ్మాయిలు. భర్త మనసే మనసెరిగి మసులుకోవటం, వారికి కావాల్సిన అందివ్వడంలోనే మన ప్రేమ కనపడాలి. భర్తకు దగ్గరవ్వడం ఇద్దరి మధ్య బంధం పెంచుతుందే కానీ దూరం చేయదు. వారి ప్రేమకు ప్రతిరూపంగా బిడ్డలు పుడితే ఆ బంధం శాశ్వతమవుతుంది. ఎవరు వచ్చినా వారి బంధాన్ని విడదీయలేరు. ఆ చిన్న విషయాన్ని కూడా తెలుసుకోలేక నా కూతురు జీవితాన్ని ప్రశ్నార్థకం చేసుకుంది అని బాధగా అక్కడి నుంచి బంటిని తీసుకుని వెళ్ళిపోయింది ఆవిడ.
బుజ్జి ఆవిడ చెప్పింది తనకే అన్నట్టు అనిపించింది. భయం పుట్టుకుంది బుజ్జికి, నా కృష్ణ కూడా అలాగే చేస్తాడా అని. అలా ఆలోచిస్తూనే ఇంటికి వెళ్ళి బాల్కనీలో ఊయల్లో కూర్చుని కళ్ళు మూసుకొని బంటి నాన్నమ్మ చెప్పింది పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే తల పట్టుకుంది. అంతలోనే శ్రావణి అక్కకు జరిగింది అమల చెప్పింది గుర్తు వచ్చి మనసులో సంఘర్షణ మొదలైంది. ఎటూ తేల్చుకోలేక తల గిర్రున తిరగడం మొదలుపెట్టింది. స్ట్రెస్ ఎక్కువ కావడంతో అలాగే ఊయల్లో పడిపోయింది. కింద ఎక్కడో వర్క్ చేసుకుంటున్న కృష్ణకి ఎందుకో మనసులో అలజడి మొదలైంది. బుజ్జికి ఏదో జరిగిన ఫీలింగ్ కలిగింది. వెంటనే బుజ్జి కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళి గ్రౌండ్లో చూశాడు. అక్కడ బుజ్జి కనపడలేదు. పిల్లల్ని అడిగితే అక్క ఇంటికి వెళ్ళిపోయిందన్నారు. వెళ్ళిపోయిందా అని ఇంటికొచ్చి లక్ష్మిని అడిగాడు. బుజ్జమ్మ ఇందాక ఇందాకే వచ్చింది, పైన గదిలోకి వెళ్ళింది కృష్ణబాబు అంది. గబగబా రూమ్లోకి వెళ్ళి చూశాడు. అక్కడ లేదు. బాల్కనీలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఊయల్లో పడుకుని ఉంది. నిద్రపోతుందా అనుకున్నాడు. కానీ ఎందుకో అది నిద్రపోతున్నట్టు అనిపించలేదు. దగ్గరికి వెళ్ళి బుజ్జి చెంపలపై చేత్తో తట్టి బుజ్జోడా బుజ్జోడా అన్నా పలకలేదు, కదిలి కాలేదు. కృష్ణకి టెన్షన్ వచ్చేసింది. వెంటనే వాటర్ తెచ్చి బుజ్జి మొహంపై చల్లాడు. మెల్లగా కళ్ళు తెరిచి పైకి లేచి కూర్చుంది. తల భారంగా ఉంది. బుజ్జికి రెండు చేతులతో తల పట్టుకుని కళ్ళు మూసుకుంది. కృష్ణ బుజ్జి తలను పట్టుకుని పైకి లేపి, ఏమైంది బంగారం, తలనొప్పిగా ఉందా అంటూ లాలనగా అడిగాడు. కృష్ణ గుండెలపై పట్టు పడుకొని కృష్ణ తల తిరుగుతుంది అంది కళ్ళు మూసుకొని. కృష్ణ బుజ్జిని ఎత్తుకుని కిందికొచ్చి కారులో కూర్చోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అక్కడ డాక్టర్ చాలాసేపు టెస్ట్ చేశారు బుజ్జిని. అభి చారి ఇచ్చిన ఫుటేజ్ ల్యాపీకి కనెక్ట్ చేసుకొని చూస్తూ ఉన్నాడు. అభికి తనకు డ్రింక్లో ఓ వ్యక్తి ఏదో కలపడం కనపడింది. కానీ అతని ఫేస్ కనపడలేదు. మొహానికి మాస్క్ ఉంది. వీడియోలో బుజ్జిని చూస్తూ తన వెనకే వెళ్ళింది. తర్వాత బుజ్జి వాష్రూమ్ నుంచి బయటకు వస్తుంటే తన చేతిని పట్టుకుని తనని ఇబ్బందిగా పెడుతుంటే అభిని బుజ్జి కొట్టి వెళ్ళిపోవడం వరకే ఉంది. తర్వాత ఏం జరిగిందో తెలియదు. మిగిలిన చోట్ల కెమెరా లేకపోవడంతో అది ఏది రికార్డ్ అవ్వలేదు. అంతా చూసిన అభి కోపంగా తన చేతిని బలంగా పక్కన ఉన్న టేబుల్ మీద కొడుతూ, నా బేబీని నా వల్లే ఏడ్చేలా చేశాను, సారీ బేబీ అని మనసులో బుజ్జికి క్షమాపణలు చెప్పి ఆ డ్రగ్ కలిపిన వాడు ఎవరో కనిపెట్టి నీ బాధకు వంద రెట్లు ఎక్కువ బాధపడేలా చేస్తా బేబీ అనుకున్నాడు. ఇప్పుడు నా బేబీ నా మొహం కూడా చూడదు. నేను చేసిన పనికి తనని చూడకుండా నేను ఉండలేను, ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎలాగైనా నా తప్పు లేదని నిరూపించి నా బేబీకి నిజం తెలిసేలా చేస్తా, అప్పుడు నా మనసులో మాట చెప్పి శాశ్వతంగా నా బేబీని నా సొంతం చేసుకుంటా అనుకుంటూ వీడియోలో ఉన్న బుజ్జిని పదే పదే చూస్తూ ఉన్నాడు. ఫోన్ తీసి ఒక వ్యక్తికి ఫోన్ చేసి, ఓ వీడియో పంపిస్తున్నాను, అందులో నాకు డ్రగ్ కలిపిన వాడి పూర్తి డీటెయిల్స్ నాకు రెండు రోజుల్లో కావాలి, ఎలా తెలుసుకుంటావో ఏం చేస్తావో నాకు మాత్రం అన్ని డీటెయిల్స్ కావాలి అని ఫోన్ కట్ చేశాడు అభి. మరి బుజ్జి హెల్త్ కండిషన్ ఏంటో తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.